Mega power star Ram Charan హీరోగా నటిస్తున్న పాన్ ఇండియా చిత్రం పెద్ది శరవేగంగా షూటింగ్ పూర్తి చేసే దశలో ఉంది. దర్శకుడు బుచ్చిబాబు సానా తెరకెక్కిస్తున్న ఈ గ్రామీణ నేపథ్య స్పోర్ట్స్ రివెంజ్ డ్రామా క్లైమాక్స్ చిత్రీకరణ హైదరాబాద్లో ప్రత్యేకంగా నిర్మించిన భారీ సెట్లో జరుగుతోంది. ఇప్పటికే ఫస్ట్ హాఫ్ కట్ సిద్ధమైందని, పోస్ట్ ప్రొడక్షన్ పనులు వేగంగా సాగుతున్నాయని సమాచారం. విడుదల తేదీపై వినిపించిన రూమర్లకు చెక్ పెడుతూ మేకర్స్ ఈ సినిమాను మార్చి 27న విడుదల చేయనున్నట్లు మరోసారి స్పష్టం చేశారు. భారీ అంచనాల మధ్య పెద్దిపై ఆసక్తి రోజురోజుకు పెరుగుతోంది. Mega power star Ram Charan హీరోగా నటిస్తున్న పాన్ ఇండియా చిత్రం పెద్ది ప్రస్తుతం టాలీవుడ్లో అత్యంత హైప్ క్రియేట్ చేస్తున్న ప్రాజెక్ట్గా నిలిచింది. ఉప్పెన సినిమాతో దర్శకుడిగా ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న బుచ్చిబాబు సానా ఈ చిత్రాన్ని భారీ స్థాయిలో తెరకెక్కిస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్, సుకుమార్ రైటింగ్స్ సమర్పణలో వెంకట సతీష్ కిలారు ఈ సినిమాను నిర్మిస్తున్నారు. రామ్ చరణ్ సరసన బాలీవుడ్ హీరోయిన్ జాన్వీ కపూర్ కథానాయికగా నటిస్తుండగా, కన్నడ స్టార్ శివరాజ్ కుమార్, జగపతి బాబు, దివ్యేందు శర్మ కీలక పాత్రల్లో కనిపించనున్నారు. ఈ గ్రామీణ నేపథ్య స్పోర్ట్స్ రివెంజ్ డ్రామాకు ఆస్కార్ విజేత ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్నారు. ఇప్పటికే విడుదలైన పోస్టర్లు, చికిరి చికిరి పాట సినిమాపై అంచనాలను భారీగా పెంచాయి. ఫోక్ టచ్తో కూడిన energetic rhythm, Ram Charan mass look, body language ఈ పాటను చార్ట్ బస్టర్గా మార్చాయి. సోషల్ మీడియాలో ఈ సాంగ్ రీల్స్, షార్ట్ వీడియోల రూపంలో విపరీతంగా వైరల్ అవుతూ పెద్దిపై నమ్మకాన్ని మరింత బలపరిచింది. ఇదిలా ఉండగా, సినిమాను చెప్పిన తేదీకే ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలనే లక్ష్యంతో చిత్ర బృందం నిర్విరామంగా శ్రమిస్తోంది. తాజా సమాచారం ప్రకారం పెద్ది క్లైమాక్స్ సన్నివేశాల చిత్రీకరణను మేకర్స్ ప్రారంభించారు. హైదరాబాద్లో ప్రత్యేకంగా నిర్మించిన భారీ సెట్లో రామ్ చరణ్ తో పాటు కీలక తారాగణంపై యాక్షన్ సన్నివేశాలను అత్యంత శక్తివంతంగా తెరకెక్కిస్తున్నారు. ఆటలతో ముడిపడిన ఈ పీరియాడిక్ యాక్షన్ డ్రామాలో రామ్ చరణ్ ఆటకూలీ పాత్రలో కనిపించనున్నట్లు సమాచారం. ఇప్పటికే ఫస్ట్ హాఫ్ కట్ సిద్ధమైందని, సెకండ్ హాఫ్ కు సంబంధించిన నిర్మాణానంతర పనులు కూడా శరవేగంగా జరుగుతున్నాయని తెలుస్తోంది. ఈ నెలాఖరు కల్లా టాకీ పార్ట్ మొత్తాన్ని పూర్తి చేయడమే లక్ష్యంగా యూనిట్ ముందుకు సాగుతోంది. ఇటీవల పెద్ది విడుదల తేదీపై పలు రూమర్లు సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టాయి. అయితే వాటికి మేకర్స్ స్పష్టమైన క్లారిటీ ఇచ్చారు. ఏఆర్ రెహమాన్ పుట్టినరోజు సందర్భంగా విడుదల చేసిన ట్వీట్లో ఈ చిత్రాన్ని మార్చి 27న ప్రేక్షకుల ముందుకు తీసుకురానున్నట్లు మరోసారి అధికారికంగా ప్రకటించారు.
దీంతో సినిమా వాయిదా పడుతుందన్న ప్రచారానికి పూర్తిగా చెక్ పడింది. గేమ్ చేంజర్ వంటి భారీ అంచనాల మధ్య వచ్చిన సినిమా నిరాశపరిచిన నేపథ్యంలో రామ్ చరణ్ నుంచి వస్తున్న తదుపరి చిత్రం కావడంతో పెద్దిపై అభిమానుల్లో భారీ అంచనాలున్నాయి. కథ, స్కేల్, ఎమోషన్, సంగీతం అన్నీ కలిసి ఈ సినిమాను రామ్ చరణ్ కెరీర్లో మరో మైలురాయిగా నిలిపే అవకాశాలు ఉన్నాయని సినీ వర్గాలు విశ్లేషిస్తున్నాయి.